రాష్ట్రంలో అరాచక ప్రభుత్వానికి చరమగీతం పాడి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో కూటమి ప్రభుత్వ సువర్ణ పాలనకు తొలి అడుగులు పాడి నేటికి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా తిరుపతి జిల్లా సూళ్లూరుపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గురువారం సంబరాలు నిర్వహించారు. పట్టణ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, కార్యదర్శి ఏజీ కిషోర్ ఆధ్వర్యంలో నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ కేకును కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వంలోని అసెంబ్లీ సమావేశాలలో ప్రతిజ్ఞ చేసిన విధంగా రాష్ట్రంలో రాక్షస పాలనకు చరమగీతం పాడి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తొలి సంవత్సరంలోనే దేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి దిశలో అద్భుతంగా పయనించిందని ఆమె అన్నారు. విద్య, వైద్యం, రహదారులతో పాటు నిరుద్యోగులకు అభయమిచ్చిన విధంగా ఉద్యోగాలు కల్పించిన ఏకైక కూటమి ప్రభుత్వమని ఎమ్మెల్యే విజయశ్రీ పేర్కొన్నారు. చంద్రబాబు మాట ఇచ్చిన విధంగా మూడు వేల రూపాయలను పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేసిన ఘనత కూడా ఆయనకే దక్కిందన్నారు. ఇదే విధంగా రాబోయే నాలుగు సంవత్సరాల్లో కూడా కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుందన్నారు. అదేవిధంగా తన హయాంలో సూళ్లూరుపేటను మరింత అభివృద్ధి చేసి మంచి పేరు తెచ్చుకుంటానని ఎమ్మెల్యే తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, నియోజకవర్గ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ జూన్ పన్నెండో తారీఖున మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరం రోజులు అవుతుంది. దానికి ఆయన్ని గెలిపించి కూటమి ప్రభుత్వాన్ని నిలబెట్టిన ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్తకి, నాయకులకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే గత అరాచక పాలన నుంచి, అన్యాయపు పాలన నుంచి మనము విముక్తి పొందిన పొంది అలాగే మన బాబు గారు ఎప్పుడైతే మనకు అసెంబ్లీలో ఈ రాక్షస పాలన పోయి మంచి ప్రభుత్వం వస్తుందని శపథం చేశారో ఆ రోజు పోయిన సంవత్సరం జూన్ ఒకటో పన్నెండో తారీఖున మన ముఖ్యమంత్రి, మనందరం కోరుకున్నట్టు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీ ప్రమాణ స్వీకారం చేసి ఒక మంచి పరిపాలనని ముందుకు తీసుకొచ్చి ఈ సంవత్సరం రోజుల్లో మనందరం చూసాము. గత ఐదేళ్లుగా ఎలాంటి అభివృద్ధి లేని రాష్ట్రం అంతటా కూడా అభి వాళ్ళ చేసిన అప్పుల్ని కూడా అధిగమించి మనకు వెల్ఫేర్ సంక్షేమ పథకాలు అయితే ఏమి, అలాగే అభివృద్ధి అభివృద్ధి బాటలో కూడా ముందుకు తీసుకెళ్తున్న ఒకే ఒక నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో నేను ప్రచారంకి వెళ్ళినప్పుడు ఎక్కడ కూడా రోడ్స్ కానీ ఇల్లులు కానీ ప్రాపర్గా లేక జనాలందరూ ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో రోడ్ల కోసం మనం తొంభై మూడు కోట్లు శాంక్షన్ చేసుకొని ఈ సంవత్సరం రోజుల్లో పూర్తి చేయడం జరిగింది. అలాగే ప్రతి నెల మనము ఎప్పుడైతే గెలిచామో అంతకుముందు ప్రచారం నుంచి కూడా మనము నాలుగు వేలు పెన్షన్ అవ్వాతాతలకు ఇస్తూ ప్రతి నెల మనం పదిహేడు కోట్లు మన సూళ్లూరుపేట నియోజకవర్గానికి మాత్రమే ఏర్పాటు చేసుకుంటున్నాం. అలాగే ఈ వెల్ఫేర్ పథకాలు, బీసీ వెల్ఫేర్ అయితేమి, ఎస్సీ వెల్ఫేర్ అయితేమి, అన్నీ కూడా మనం నూట పదమూడు కోట్ల వరకు మనం శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అలాగే హౌసెస్ కూడా ఎన్నో శాంక్షన్ చేసుకొని ఇంకా హౌసెస్ కట్టుకునే దానికి కూడా అందరికీ ఉపయోగపడుతుంది. అలాగే కరెంట్ సమస్యలు అయితే ఏమి, అలాగే రెవెన్యూ సమస్యలు ఎన్నో కూడా మనం ఈ సంవత్సరం రోజుల్లో పూర్తి చేసుకున్నాం. ఇంత డెవలప్మెంట్ రాష్ట్రం అంతటా అలాగే ప్రతి నియోజకవర్గంలో కనిపిస్తున్నా కూడా వైసీపీ ప్రభుత్వం మొన్న జూన్ నాలుగో తారీఖున వెన్నుపోటు రోజని తీసుకురావడం ఎంతవరకు సమంజసం అని నేను అడుగుతున్నాను. గత ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి లేని రోడ్లు కానీ, అలాగే ఈరోజు మనం సూళ్లూరుపేట నుంచి తిరుపతికి ఈజీగా ఒక గంట వెళ్ళిపోతున్నాం అంటే దానికి బాబు గారు హైవేలు ఎంతో ఈజీగా వేయించారు కాబట్టి నేషనల్ హైవేస్ ఈరోజు ఈజీగా వెళ్తున్నాం. అలాగే ఎన్ని రోడ్స్ అన్ని కూడా డ్యామేజ్ అయిన రోడ్స్ అన్ని కూడా పాట్ హోల్ ఫ్రీ అని అన్ని కూడా రెడీ చేయడం జరిగింది. ఇప్పుడు రోడ్స్ ఇబ్బంది లేకుండా జనాలందరూ వాహనాల్లో వెళ్ళగలుగుతున్నారు. ఇలా అలాగే మీరు చూసారు, లాస్ట్ టైం నరేంద్ర మోడీ గారిని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు అమరావతి ఒక దేవతల రాజధాని అని తీసుకొచ్చి దానికి శంకుస్థాపన కూడా చేయించారు. దాన్ని ఇప్పుడు వేశ్యల రాజధాని అని వాళ్ళు డెవలప్మెంట్ చేయడమే కాకుండా చేయకపోవడమే కాకుండా మన డెవలప్ చేసే వాళ్ళని కూడా కించపరుస్తూ, అలాగే ఆడవాళ్ళని కించపరుస్తూ ఈరోజు అమరావతి మనకు అన్ని ఎకరాలు దొరికాయి అంటే దానికి ఎంతో మంది రైతులు త్యాగం చేయడం వల్ల మనకు దొరికింది. అది ఆ మంచిని కూడా గుర్తించకుండా వాళ్ళు వేసల రాజధాని అంటూ డెవలప్మెంట్ జరగలేదు, వెన్నుపోటు దినం అంటూ ఈ కార్యక్రమాలు అసత్యాల్ని జనాల్లోకి తీసుకెళ్ళడం ఎంతవరకు కరెక్టో వాళ్ళ మనసులకే తెలియాలి. అలాగే రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనకు ఎన్నో పరిశ్రమలు రాష్ట్రం అంతటా వచ్చి మన నియోజకవర్గంలో కూడా నాలుగైదు కంపెనీలు కూడా రావడం జరిగింది. ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది. స్కిల్ డెవలప్మెంట్ అని పెట్టి ఎంతో మంది నిరుద్యోగులకి వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళకి శిక్షణ ఇచ్చి ఎంతో మంది ఉద్యోగాలకి నిరుద్యోగ అవకాశ నిరుద్యోగం లేకుండా వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు ఇప్పించి ఎంతో మంది ఫ్యామిలీస్ నిలబెట్టారు. అలాగే మన నియోజకవర్గంలో మనము సిఎంఆర్ఎఫ్ ద్వారా దాదాపు ఒకటిన్నర కోటి వరకు మనం తెచ్చుకున్నాము. అలాగే ఎవరికైతే ట్రీట్మెంట్ ముందుగా కావాలో వాళ్ళకి ఎల్ఓసి ద్వారా కూడా మనము ఇరవై లక్షల వరకు తెచ్చుకోవడం జరిగింది. అలాగే మన మెంబర్షిప్ చేసుకొని యాక్సిడెంటల్గా చనిపోయిన వాళ్ళకు కూడా మనం ఐదు లక్షల ఇన్సూరెన్స్ కూడా దర్బార్ సత్రంలో ఇవ్వడం జరిగింది.